ఓం నమో వేంకటేశాయ. ఈ శుభ క్రోధినామ సంవత్సర యుగాది పర్వదినం నాడు భూలోక వైకుంఠంగా భాసిల్లే తిరుమల దివ్యక్షేత్రంలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని దర్శిస్తూ శ్రీవారి ఆలయానికి వెళ్తూ శ్రీ వెంకటేశ్వరావతారం వైశిష్ట్యాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షంగా శ్రీవైకుంఠం నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారంగా ఈ భూమికి దిగిరావడానికి ఈ కలియుగంలోని లక్షణాలే ప్రధాన కారణం. ఇతర యుగాలలోని మానవుల కంటే కలియుగంలోని మనిషి అల్పాయుష్కుడు మాత్రమే గాక బలహీనుడు కూడా. అంత మాత్రమే గాక ఈర్ష్య, అసూయ, ద్వేషం, లోభం, అహంకారం వంటి దుష్ట లక్షణాలతో కలియుగంలోని మానవుని మనస్సు కలుషితమవుతున్నది, చంచలమవుతున్నది. ఇన్ని దోషాలను కలిగిన ఇప్పటి మనిషి ఇతర యుగాలలో లాగా నేరుగా వైకుంఠంలోని భగవంతుని దగ్గరికి వెళ్ళలేని అసమర్థుడు అవుతున్నాడు. అందువల్లే భగవంతుడు కలియుగంలోని భక్తులను ఉద్ధరించడం కోసం శ్రీ వైకుంఠలోకాన్ని వదిలిపెట్టి శ్రీ వెంకటేశ్వరుడు అనే పేరుతో భూలోకానికి దిగివచ్చాడు. అంచేతే ఆ స్వామికి కలౌ వెంకటనాయక అనే ప్రసిద్ధి కలిగింది. కలుషాలమయమైన ఈ కలియుగంలో భక్తులను రక్షించి వారి కోరికలను తీర్చగలిగిన ఒకే ఒక్క నాయకుణ్ణి, ఒకే ఒక దిక్కు గతి నేనే అంటూ భగవంతుడు శ్రీ వెంకటేశ్వరుడి పేరుతో అర్చామూర్తిగా అవతరించాడు. ఇలా అవతరిస్తూ వైకుంఠంలోని గిరులతో, తరులతో, సరస్సులతో, ఉభయ దేవేరులైన శ్రీదేవి భూదేవులతో, గరుత్మంతుడు మున్నగు సేవకులతో శ్రీ మహావిష్ణువు తరలి వచ్చాడు. ఆ వైకుంఠం నుంచి వచ్చి భువిలో ఇదిగో ఇక్కడ శ్రీ వెంకటేశ్వరుడు పేరుతో దర్శనమిస్తూ నిలిచి ఉన్న దివ్యస్థలం భూలోక వైకుంఠంగా భాసిస్తోంది. అదే తిరుమల పుణ్యక్షేత్రం. ఇప్పుడు మనం ఈ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీవారి ఆలయం ఎదుట అత్యంత ఆకర్షణీయంగా అమర్చిన వివిధ కళారూపాలు, శ్రీవారి ఆలయ అద్భుత పుష్పాలంకరణ, విశేష అలంకారంతో తిరువీధి ఉత్సవానికి వేంచేస్తున్న ఉభయ దేవేరీ సమేత శ్రీ మలయప్ప స్వామి వారికి సమర్పించే దివ్య మంగళహారతిని దర్శిస్తూ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన శ్రీమతి రేఖ గారు మనతో పంచుకునే శ్రీవారి అద్భుత లీలలను మనమిప్పుడు విందాం.
ఓం నమో వెంకటేశాయ. గురువుగారి యూట్యూబ్ ఛానల్ ద్వారా శ్రీ వెంకటేశ్వర స్వామి మా జీవితంలో చేసిన అద్భుతమైన లీలలను మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాను. నా భర్తకు రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో చాలా అస్వస్థతకు గురయ్యారు. డాక్టర్లు ఆయనను వెంటిలేటర్ మీద పెట్టి ఉంచారు. డాక్టర్లు అసలు పరిస్థితి ఏమీ బాగాలేదమ్మా, మీ భర్త పరిస్థితి అసలు ఏమీ బాగాలేదని చెప్పారు. ఏం చేయాలో తోచలేదు మాకు. అలా స్వామిని తలుచుకుంటూ, స్వామి నువ్వే పెట్ నువ్వు పెట్టే నువ్వే నాకు ఈ సమస్య నుంచి పరిష్కరించు, మేము ఏం చేయడానికి మాకు తోచడం లేదు, డాక్టర్లు చెప్తే అసలు ఏమీ బాగలేదు పరిస్థితి అని అంటున్నారని రోజు స్వామి దగ్గర నిల్చుని ఏడ్చుకునేదాన్ని. అయితే ఒక టూ డేస్ తర్వాత స్వామి నా చేత ఒక చాలా పెద్ద మొక్కు మొక్కించారు. మొక్కించి నాకు స్ఫురణ కలిగించారన్నమాట. నువ్వు ఈ విధంగా మొక్కుకో అని చెప్పి మొక్కించారు నా చేత. స్వామి మొక్కించాక స్వామి చెప్పినట్లుగా నేను చాలా పెద్ద మొక్కు ఒకటి మొక్కుకున్నాను. మొక్కుకున్న తర్వాత డాక్టర్లు అన్నారు, ముందు రెండు రోజులు అసలు పరిస్థితి బాగలేదు అన్న డాక్టర్లు శనివారం ఉదయం వచ్చి, అమ్మా నిన్నటి మీద ఇవాళ నీ భర్త ఆరోగ్యం చాలా బాగుందమ్మా, అన్ని పారామీటర్స్ చాలా బాగున్నాయని చెప్పారు. ఇది నిజంగా ముందు రోజు సాయంత్రం వరకు బాగలేదన్న డాక్టర్లు మర్నాడు ఉదయం స్వామికి స్వామి శనివారం ఉదయం స్వామి నా చేత మొక్కించుకుని చేయించుకున్న వెంటనే ఇలా చెప్పడం అంతా స్వామి లీల అనే నా నా భావన. ఆ తర్వాత స్వామి దయ వల్ల మా హస్బెండ్ అంత పెద్ద గండం నుండి గట్టెక్కించి మమ్మల్ని ఇలా రక్షించారు. స్వామి దయ వల్ల మేము ఇప్పుడు ఇలాగ ఉన్నాము. స్వామి ఇప్పుడు మేము సర్వదా సర్వదా కృతజ్ఞతలు స్వామికి తెలియజేసుకుంటున్నాము. ఈ మా నేను కానీ నా భర్త కానీ ఇవాళ ఇలాగ ఉన్నామంటే స్వామి పెట్టిన భిక్ష అనే అనుకుంటున్నాము. ఇది ఇంకా చాలా జీవిత నా జీవితంలో స్వామి లీలలు చేశారు, కానీ నాకు ఎట్లా చెప్పాలో తెలియట్లేదు. స్వామివారు మా పట్ల ఎంత కరుణ కారుణ్యం చూపించి మమ్మల్ని ఎంత ఆదుకున్నారో, ఎంత హక్కును చేర్చుకున్నారో ఈ లీల ద్వారా మీకు చెప్దామని ప్రయత్నిస్తున్నాను. నేను మా హస్బెండ్కి ఒంట్లో బాగలేని పరిస్థితుల నుంచి స్వామివారు మమ్మల్ని రక్షించి అతని భర్తకి బట్ట కట్టేలాగా ఆశీర్వదించి మమ్మల్ని అనుగ్రహించారు. ఆ స్వా అదే ఆయన ఆరోగ్యం కుదుటపడి స్వామివారి దగ్గరికి వెళ్దామని నేను మా హస్బెండ్ తిరుపతికి ప్రయాణమయ్యాము. ఆ స్వామి దగ్గరికి వెళ్తూ, స్వామి నేను ఆరోగ్యం బాగున్నాక మీ ఇద్దరం మొదటిసారి నిన్ను చూడాలని వస్తున్నాము, మాకు అసలు నిన్ను చాలా తనివి తీరా చూడాలి, నీ కృతజ్ఞతలు తెలుపుకోవాలి, మాకు నిన్ను చాలా అంటే చాలా దగ్గరగా చూసుకోవాలన్న ఈ కోరికను తీర్చు స్వామి, మాకు మా ఆర్ద్రతను గ్రహించు అని స్వామి నా మనసులో అనుకుని కొండ మీదకి ప్రయాణమయ్యాము. మాకు మర్నాడు సుప్రభాత సేవ ఉన్నది. సుప్రభాత సేవకి తెల్లవారుజామున వెళ్తాము కదా, రెండు గంటలకంతా బయలుదేరి సుప్రభాత సేవకి వెళ్ళాము. వెళ్ళి దారిలో క్యూ లైన్లో నిల్చొని వెళ్తుండగా మా ముందు ఒక భార్యాభర్తలు ఉన్నారనమాట. వాళ్ళు మామూలుగా వాళ్ళతో మీరు ఏ ఊరు ఏంటి ఇవన్నీ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాం కదా, అట్లాగే ఆ భార్యాభర్తలతో కూడా మేము మాట్లాడుకుంటూ నెమ్మదిగా వెళ్తున్నాము. వెళ్తూ ఉండగా వెండి వాకిలి దాటగానే వాళ్ళు రై రైట్ సైడ్ ఉన్న ఒక తలుపుల ద్వారం దగ్గర నుంచి వెళ్దామని వాళ్ళకి వెళ్దామని వాళ్ళు అటు వెళ్తుంటే మేమిద్దరం కూడా జనరల్గా అటు దారి ఉందేమో అని అటు వెళ్తుంటే అక్కడ పోలీసు ఒక ఆయన ఆపి మీకు ఇటు దారి కాదమ్మా, మీరు అటు లెఫ్ట్ సైడ్ వెళ్ళండి అని అన్నారు. సరే మేము లెఫ్ట్ సైడ్కి వెళ్తుంటే మా ముందున్న సార్ ఏమన్నారంటే, లేదు లేదు వీళ్ళు మా సిస్టర్, వీళ్ళు మాతోనే వస్తారని చెప్తే వాళ్ళతో పాటు మమ్మల్ని పంపించారు. ఆ అక్కడున్న పోలీస్ ఆయనకి ఇక్కడ మా మాతో నిల్చున్న ఆయన రిలేటివ్స్ అవుతారని అని అన్నారు. మరి ఏమన్నది నాకు తెలియదు. సరే అని సార్ మమ్మల్ని వాళ్ళతో పాటు తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి సుప్రభాతం అవుతున్నాక వాళ్ళ సుప్రభాతం అయ్యింది. అయ్యాక దర్శనంకి అందరినీ వదులుతారు కదా, అలా వెళ్తున్నప్పుడు వాళ్ళతో పాటు మమ్మల్ని తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి లోపట మరి స్వామి మరి ఏమి మాయ చేశాడో ఏమో తెలియదు కానీ నేను మా హస్బెండ్ స్వామి ఎదురుగుండా అలా నిల్చుని ఒక నాలుగైదు నిమిషాలు మమ్మల్ని కనీసం ఎవరు వెళ్ళండి అన్న మాట అనకుండా స్వామి మమ్మల్ని అనుగ్రహించారు. అవాక్కైపోయాం, స్వామి ఇంత అలాగా అనుకుంటే ముందు రోజు అనుకున్నందుకు నాకు ఇంత అనుగ్రహించావా అని సంతోషంగా వాళ్ళకి వాళ్ళతో పాటు మేము బయటకు వచ్చాము. దండం పెట్టుకుని స్వామికి హుండీలో మా మొక్కులు చెల్లించుకుని బయటికి లడ్డూ ప్రసాదానికి వచ్చాము. నేను ముందు రోజు అనుకున్నాను, స్వామి ఫస్ట్ నీ ప్రసాదం, ఆ రోజు మా పెళ్లి రోజు కూడా అనమాట, నీ మా పెళ్లి రోజు ఇద్దరం కలిసి వచ్చాము, సంతోషంగా నీ ప్రసాదంతోనే నా ఆ రోజు మొదలు పెడతాను నేను అని అనుకున్నాను. ఆ రోజు అలానే స్వామి ప్రసాదానికని వెళ్తే సో అక్కడ లడ్డూ కౌంటర్లో అందరూ క్లోజ్ అయిపోయి ఉన్నది. అప్పుడు మాతో వచ్చిన ఆయన ఆ లడ్డూ కౌంటర్ వాళ్ళని లేపి ప్రసాదం ఇప్పించ వాళ్ళని లేపి ప్రసాదం ఇవ్వడానికి మాకు వాళ్ళని పురమాయించి మాకు ప్రసాదం అందేలా చేశారు. సరే అని వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుని మేము రూమ్కి వస్తుంటే వాళ్ళు ఒక నెంబర్ ఇచ్చారనమాట. ఇచ్చి మీకు ఎప్పుడైనా మీరు తిరుపతి వస్తే మా ఇంటికి రండి, ఇది మా ఫోన్ నెంబరు అని చెప్పారు. వాళ్ళు రాయడం నేను నా కళ్ళారా చూసాము, నేను మా హస్బెండ్ ఇద్దరం చూసాము. సరే thank you sir అని వాళ్ళకి వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరికి కృతజ్ఞతలు తెలుపుకుని మేము మా కాటేజ్కి వచ్చేసాము. వచ్చేసి వాళ్ళు ఇచ్చిన నెంబర్ మొబైల్లో ఫీడ్ చేసుకుందామని చూస్తే అసలు అవాక్కైన విషయం ఏంటంటే అందులో నెంబర్ లేదు. అమ్మ అసలు మాకు అర్థం అవ్వలేదు, నాకు కానీ మా హస్బెండ్కి కానీ. ఏంటి వాళ్ళు మనతో రావడం నిజం, వాళ్ళు మాకు దర్శనం ఇవ్వడం నిజం, మాకు వెన్న నైవేద్యం పెట్టింది ఇవ్వడం నిజము, స్వామి ప్రసాదం ఇవ్వడం నిజము, నెంబర్ రాయడం మేము కళ్ళారా చూడటం నిజము. ఇప్పుడు చూస్తే పేపర్ మీద నెంబర్ లేదు ఏంటి స్వామి, అమ్మ మీ ఇద్దరే మా కోసం ఇలా వచ్చి మమ్మల్ని అనుగ్రహించారా, నేను తెలిసే తెలియక చేసిన చిన్న పూజకి ఇంత కృతజ్ఞత చూపావా స్వామి మా మీద అని ఆ రోజు సాక్షాత్తుగా వచ్చింది ఎవరో కాదు, అమ్మ స్వామి వచ్చి మమ్మల్ని దగ్గరుండి కరుణించి తీసుకుని వెళ్ళారని ఆ కృతజ్ఞత భావానికి మాకు అసలు తట్టుకోలేక ఏం చేయాలో తెలియక చాలా ఆనందపడిపోయాం. స్వామి ఇంత కరుణించాడు మమ్మల్ని, ఇంక ఎన్నో లీలలు మా జీవితంలో చేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు ఆయన లీలలకు అంతమే ఉండదు. ఓం నమో వెంకటేశాయ.
ఇంతటి శరణాగత వత్సలుడు శ్రీ వెంకటేశ్వరుడు. శ్రీ వెంకటేశమతి సుందర మోహనాంగం శ్రీ భూమికాంతమరవింద దళాయతాక్షం ప్రాణప్రియం ప్రవిల సత్కరుణాంబురాశిం బ్రహ్మేశ వంద్యమమృతం వరదం భజామి. ఆనంద నిలయుడు, అందరినీ సమ్మోహనపరిచే అతిలోక సుందరాంగుడు. ఆ స్వామివారికి పద్మాల వంటి కన్నులు ఉంటాయి. ఆ దేవదేవుడు శ్రీదేవి భూదేవులతో కూడి ఉంటాడు. అత్యంత ప్రాణప్రదమైనవాడు, కరుణా సముద్రుడు. ఆ స్వామివారిని బ్రహ్మదేవుడు, శివుడు కీర్తిస్తుంటారు. మోక్షప్రదాత. ఇంతటి దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వరుణ్ణి భజిస్తాను. ఓం నమో వెంకటేశాయ.